Hi friends, welcome to my channel. గౌతమ్ని దీప మీదకి ఉసిగొల్పిన జ్యోత్స్న, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది సీరియల్లో చూసి తెలుసుకుందాం. కార్తిక్ అయితే దీపాని కొలం దగ్గరికి అయితే తీసుకువెళ్తాడు. అలా తీసుకువెళ్ళిన తర్వాత, నువ్వే కదా ఆ రోజు నా ప్రాణం కాపాడిన ప్రాణదాతవి, ఆ విషయం నాకు ఎప్పుడో తెలుసు. ఆ ప్రాణదాతే ఇవాళ నా ఇంటిలో నా భార్య స్థానంలో ఉంది. అంతకన్నా అదృష్టం ఏముంటుంది? ఎప్పుడు ఉండు కష్టాలే దీప, ఇవి నాకు నీకు అనేవి తప్పవు. కానీ వాటినన్నిటినీ కూడా మనం నవ్వుకుంటా ముందుకు తీసుకువెళ్ళిపోవాలే తప్ప మనము కష్టాలు వస్తున్నాయని చెప్పి అక్కడే ఆగిపోయామంటే ఎప్పటికీ మనం ముందుకనేది వెళ్ళలేము. నేను నా బిజినెస్లో అయినా, నువ్వు నీ జీవితంలో అయినా, అన్నీ అందరూ కూడా నిన్ను అన్ని మాటలు అంటున్నా కూడా నువ్వు జ్యోత్స్న జీవితం బాగుండాలని చూస్తున్నావు తప్ప నన్ను అంటున్నారు నాకెందుకు వాళ్ళ జీవితాలు ఏమైపోతాయి అని నువ్వు అనట్లేదు. నీది అంత మంచి మనసు దీప అని దీపని పొగుడుతూ ఉంటాడు కార్తిక్. అవునండి, జ్యోత్స్న ఎలాంటిదైనా కావచ్చు, జ్యోత్స్న ఎన్ని కుట్రలైనా చేయొచ్చు, మిమ్మల్ని సొంతం చేసుకోవాలని ఎన్నో నాటకాలు ఆడింది, నా మీద ఎన్నో కుట్రలు కూడా చేసింది. చివరికి మీ బిజినెస్ పాడైపోవాలని తను ఎన్ని నాటకాలు ఆడిందో కూడా మనకి తెలుసు. అయినా కూడా తను చేసిన తప్పులన్నింటినీ క్షమించి మీకోసం ఊరుకున్నాను. ఇప్పుడు అలాంటి తన జీవితం పాడైపోతే నాకెందుకులే అని చెప్పి నేను ఊరుకోవచ్చును. అయినా కూడా నా మనసు అలా ఒప్పుకోదండి. మనకి కీడు చేస్తున్న వారైనా కూడా వాళ్ళు బాగుండాలని మనస్తత్వం నాది అని దీప చెప్తూ ఉండగా కార్తిక్, నీ గురించి నాకు తెలుసు కదా దీప, నువ్వు ఎప్పుడు కూడా అందరూ బాగుండాలని కోరుకుంటావు, కానీ మనకి జరిగేదేంటి, చివరికి మన నాశనం కోరుకుంటారు వాళ్ళు అని కార్తిక్ చెప్తాడు. సరే, ఏదో హడావిడిగా క్యాబ్ అయితే తీసుకొచ్చేసాను, ఇప్పుడు ఎలా వెళ్ళాలి ఇంటికి? క్యాబ్ దొరుకుతుందో లేదో సరే చూద్దాం. కొద్ది దూరం వెళ్ళాక క్యాబ్ దొరికితే క్యాబ్కి వెళ్ళిపోదాం, లేదంటే అలా మాటలు చెప్పుకుంటా ఇద్దరం బస్ స్టాండ్ దాకా నడుచుకుంటా వెళ్ళి అక్కడ బస్ ఎక్కి ఇంటికి వెళ్ళిపోదాం. అసలే అమ్మ మన ఇద్దరం బయటకు వచ్చేసాం ఏం చెప్పకుండా కంగారు పడిపోతూ ఉంటుంది, తొందరగా వెళ్దాం అని చెప్పి ఇద్దరు కూడా బస్ స్టాండ్ వైపుకి నడుచుకుంటూ వస్తారు. ఇటు పక్కన దాసు అయితే టిఫిన్ చేస్తూ ఉంటాడు. అలా టిఫిన్ చేస్తున్న దాసు దగ్గరికైతే కాశీ వస్తాడు. నాన్న, ఒక్కసారి గుర్తు తెచ్చుకో, నువ్వు ఏదో చెప్పాలని ప్రయత్నిస్తున్నావు కానీ చెప్పలేకపోతున్నావు, ఏంటి అని అడుగుతాడు. అప్పుడే స్వప్న కూడా మీరు ఊరుకోండి, మావయ్య గారికి అస్సలే మెంటల్ హెల్త్ బాగాలేదు కదా, మనం కొంచెం స్ట్రెస్ పెట్టినా కూడా ఆయన డిస్టర్బ్ అయిపోతారు, తిననివ్వండి టిఫిన్ అయినా, ఆయన్ని ఏం ఇబ్బంది పెట్టొద్దు అని స్వప్న అంటూ ఉంటుంది. అలా స్వప్న చెప్పంగానే సరే నేనేం మాట్లాడనులే, సరే నాన్న నువ్వు తిను, నువ్వు తిన్న తర్వాత నిన్ను అలా బయటకు తీసుకువెళ్తాను, కాస్త మనసుకి హాయిగా ఉంటుంది నీకు అని చెప్తాడు. సరేరా అని టిఫిన్ చేస్తూ ఉంటాడు దాసు. అప్పుడే స్వప్న గది ఊడుద్దామని చెప్పి చీపురు తీసుకెళ్ళి ఊడుద్దామనుకుంటుంది. అప్పుడే ఒక పేపర్ అయితే తన కాళ్ళకి తగులుతుంది. ఆ పేపర్లో అయితే ఏం రాస్తుందా అని చూస్తూ ఉంటుంది. మావయ్య గారు మర్చిపోతున్నారని ఏదైనా మెసేజ్ ఇద్దామని చెప్పి రాశారా, అసలు ఏముంది ఇందులో అని చెప్పి ఒక్కసారిగా అది చదివి షాక్ అయిపోయి వెంటనే గబగబా కాశీ ఇలా రా, నీకు ఒక విషయం చెప్పాలి అని తొందరపడిపోతూ ఉంటుంది. అప్పుడే కాశీ ఏంటి స్వప్న అని అంటా స్వప్న దగ్గరికి వస్తాడు. ఇదిగో ఈ లెటరు మీ నాన్నగారు రాశారు, మీ నాన్నగారు ఏదో చెప్పాలనుకుంటున్నారు, ఒక్కసారి చదువు, ఇందులో ఏదో మనకి అర్థమయ్యే విషయం ఉండే ఉంటుంది అని చెప్పంగానే అదంతా కూడా చదువుతాడు కాశీ. ఏంటి ఏం రాశాడు మా నాన్న? ఇంటికి వారసురాలు అని రాసే ఆగిపోయాడు. దశరథ అన్నయ్యకి అన్నయ్యకి చెప్పాలి. అన్నయ్య అంటే ఎవరు? దశరథ మావయ్యే కదా. ఏం చెప్తాడు? ఇంటికి వారసురాలు జ్యోత్స్నే కదా, జ్యోత్స్న గురించి ఏమైనా చెప్పాలేమో. అసలు పూర్తిగా రాసుంటే సరిపోయేది, మనకు అర్థమయ్యేది. ఎటు కాకుండా కొంచెం రాసి వదిలేశాడు అని ఆ లెటర్ తీసుకుని దాసు దగ్గరికి వచ్చి, నానా ఏం నానా ఇంకా కొంచెం రాసి వదిలేసావు, తర్వాత ఏంటి చెప్పు, నువ్వు రాసేది పూర్తిగా రాసినా మేము ఏదైనా చెప్పగలం చెయ్యగలం, నువ్వు ఎలా రాస్తే ఎలాగా చెప్పు, ఒక్కసారి గుర్తు తెచ్చుకో, నువ్వేదో చెప్పాలనుకుంటున్నావు చెప్పు చెప్పు అని స్ట్రెస్ పెడుతూ ఉంటాడు స్వప్న. ఇక దాసు పరిస్థితిని చూసి, సరేలేండి మావయ్య గారిని ఇప్పుడేం అడగొద్దు, మనం ఎక్కువగా మైండ్కి స్ట్రెస్ పెట్టామంటే ఏదైనా జరగవచ్చును, ఈసారి ఎప్పుడైనా ఆ లెటర్ చూపించి అడుగుతాము, ఆ లెటర్ నాకు ఇవ్వండి నేను దాచిపెడతాను అని చెప్తా ఉంటుంది స్వప్న. అప్పుడే కాశీకి ఆలోచన వస్తుంది. వారసురాలు వారసురాలు అంటున్నాడు, నిజంగా జోష్నా ఇంటి వారసురాలేనా, లేకపోతే ఇంకెవరైనా ఉన్నారా? ఏదో ఉంది, ఏదో విషయం చెప్పాలని నాన్న అనుకుంటున్నాడు. నిజంగా నాన్న ఇలా అవ్వటానికి జ్యోత్స్నకి ఏదైనా సంబంధం ఉంటుందా? అసలు ఏదో జరుగుతుంది, తెలుసుకోవాలి అని తన మనసులోనే అనుకుంటూ ఉంటాడు. ఇక గౌతమ్ అయితే జ్యోత్స్నని కలుస్తాడు. జ్యోత్స్న, నువ్వంటే నాకు చాలా ఇష్టం జ్యోత్స్న, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. ఏంటో ఆవిడ ఎక్కడి నుంచి వచ్చిందో నాకు తెలియదు, నా మీద అబండాలేసి మనల్ని ఇద్దరిని వేరు చేయాలని చూస్తుంది జ్యోత్స్న అని తన నటనంతా కూడా చూపించేస్తూ ఉంటాడు గౌతమ్. అప్పుడే జ్యోత్స్న మనసులో అనుకుంటూ ఉంటుంది, నువ్వు ఎంత నీచుడువో నాకు తెలుసు. నువ్వు ఒక అమ్మాయికి కడుపు చేసి ప్రేమించానని పెళ్లి చేసుకుంటానని మోసం చేసిన సంగతి నాకు తెలుసు. ఒక్కోసారి నేను ఇప్పుడు బయటపడ్డానంటే జీవితాంతం నువ్వు చెప్పినట్టే వినాలి. ఇప్పుడు నా టార్గెట్ ఏంటి? నిన్ను పెళ్లి చేసుకోవడం అనుకుంటున్నావా మూర్ఖుడా? నిన్ను పెళ్లి చేసుకోవడం కాదు, నీ చేతే దీపని అవమానించేలా చెయ్యాలి. అందరి ముందు ఆ దీప తల వంచుకోవాలి. అప్పుడు నేను చాలా ఆనందపడాలి. ఇది నా టార్గెట్. అది కాదు గౌతమ్, నిన్ను నమ్ముతున్నాను, కానీ నేను నిన్ను నమ్మితే సరిపోతుందా? మా ఇంట్లో వాళ్ళందరూ కూడా నిన్ను నమ్మాలి. ఆ రోజు దీప చేసింది నేను ఇప్పటికీ మర్చిపోలేకపోతున్నాను. నీ తప్పు లేకుండానే దీప అదంతా చేస్తుందా చెప్పు గౌతమ్. ఇప్పుడు దీప సాక్ష్యాలను రుజువులను తీసుకువస్తాను, గౌతమ్ నిజస్వరూపాన్ని బయట పెడతాను అని చెప్తుంది. మరి ఇప్పుడు దానికి నువ్వేం చేస్తావు? నేను నిన్ను నమ్ముతున్నాను, కానీ మా ఇంట్లో వాళ్ళు నిన్ను నమ్మాలి కదా. ఒకవేళ మా ఇంట్లో వాళ్ళు నిన్ను నమ్మి నువ్వు ఏ తప్పు చెయ్యలేదని అనుకుంటే వాళ్ళ ఇష్ట ప్రకారం నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను. గౌతమ్ ముందు ఆ సంగతి ఏంటో చూడు అని దీప మీదకి గౌతమ్నైతే ఉసుగొల్పుతుంది. గౌతమ్ అయితే దీపని ఏం చెయ్యాలా, అసలు దీపని ఎలా అవమానించాలా అని పన్నాగాలు పన్నుతూ ఉంటాడు. ఇది ఇవాళ సీరియల్ ఎపిసోడ్. తర్వాత కథలో ఏం జరుగుతుంది అనేది తర్వాత ఎపిసోడ్లో అయితే తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చిందా అయితే లైక్ చేయండి, ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.